మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సిరోల్ మండలంలో గణేష్ నిమజ్జనం ఉత్సవాల సందర్భంగా స్టేషన్ ఎస్సైగండ్ర సంతోష్ మాట్లాడుతూ, నవరాత్రులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్న సందర్భంలో నిమజ్జన కార్యక్రమాన్ని భక్తులు మరియు గ్రామ ప్రజలు ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, నిమజ్జన కార్యక్రమంలో చిన్న పిల్లలు, మహిళలు పాల్గొనకూడదని, ప్రమాదాలు జరగకుండా చూసుకుని, అలాగే డిజే సౌండ్ బాక్స్లకు పర్మిషన్ లేదు కనుక అట్టి నిబంధనలు ఉల్లంఘించవద్దని, ప్రజలందరూ పోలీస్ వారికి సహకరించాలని, పోలీసు వారి నుండి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నా పర్సనల్ ఫోన్ నంబర్ కూడా ఇస్తున్నాను అని ఎస్ఐ సతీష్ తెలిపినారు.
అందరికీ నమస్కారం. ఆ, ప్రత్యేకించి సిరోల్ మండల ప్రజలందరికీ కూడా నమస్కరించి చెప్పేది ఏంటనగా, మనకు గత తొమ్మిది రోజుల నుంచి ఆ, వినాయక నవరాత్రుల ఉత్సవాలు అనేది కొనసాగుతూ ఉన్నది. ఈ నవరాత్రి ఉత్సవాలు అనేది ముగింపు దశకు రావడం జరిగింది. ఈరోజు మనకు మొత్తంగా చూసుకుంటే సిరోల్ మండల పరిధిలో దాదాపు మనకు ఆన్లైన్ అయిన విగ్రహాల సంఖ్య వచ్చేసి నూట పద్నాలుగు దాకా మనకు ఆన్లైన్లో దరఖాస్తులు రావడం జరిగింది. దాంతోపాటు మనకు దరఖాస్తు రాని కూడా కొన్ని ఉంటాయి, ఆ పెండింగ్ మొత్తం కలిపి మనకు నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో సిరోల్ మండల పరిధిలో వినాయక విగ్రహాలు పెట్టడం జరిగింది. అటు వినాయక విగ్రహాలన్నీ కూడా దాదాపుగా ఈరోజు కొన్ని మన ఆన్లైన్లో చెప్పిన దా- మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు విగ్రహాల నిమజ్జనం ఉన్నది. అలాగే రేపు అనగా ఐదో తారీఖు రోజున కూడా మిగతా రిమైనింగ్ విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అవుతున్నది. కాబట్టి ఈ నిమజ్జనం సమయంలో భక్తులందరూ ఈ రోజు తొమ్మిది రోజులు ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో పూజలు చేసే వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొన్నారో, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఆ, అంతే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాలని కోరుకుంటున్నాం. ఎలాంటి కూడా అంటువాటి ఇన్సిడెంట్స్ ఎలా ఇప్పుడు మండల ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, వినాయక విగ్రహ నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఆ, మనకు నిమజ్జనం ఉత్సవ సందర్భాల్లో డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు. మనకు డీజేలు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. కాబట్టి డీజే నిర్వాహకులకు కూడా తెలియజేసేది, మేము హెచ్చరించేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెప్పినా కానీ మీరు డీజేలు పెట్టకండి. డీజేలు పెట్టినట్టయితే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ కానీ వచ్చినట్టయితే అట్లా డీజేలను తీసుకొచ్చి కేసు సీజ్ చేసి కేసు చే- నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము వినాయక ఉత్సవ నిర్వాహక కమిటీ సభ్యులకు తెలియజేసేది మరియు ఆ డీజే ఆపరేటర్లకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు చెప్పినా కానీ డీజేలు పెట్టకండి. డీజే పెట్టకుండా భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో మీరు స- సంతోషంగా సాగని ఉత్సవాలను కం- ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా శాంతియుతంగా మీరు కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ, ఎలాంటి మీకు ఆ, నిమజ్జన సమయంలో కానీ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ, ఎలాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా కానీ డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి. మేము ఎట్టి పరిస్థితుల్లో అందుబాటులో ఉంటాము. డయల్ హండ్రెడ్ చేసినా పర్లేదు, నా personal number eight seven one two eight seven one two six five six double nine five, ఇది నా నెంబరు. ఈ నెంబర్కి ఫోన్ చేసినా కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో ఏ సమయంలో మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు శాంతియుత వాతావరణంలో మాత్రమే ఈ వినాయక ఉ- నిమజ్జన ఉత్సవాలు కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.